నమస్కారం, నేను మీ ఆజాద్, W I nine TV స్వాగతం. ఈరోజు మనం CPIML న్యూ డెమోక్రసీ అజ్ఞాత దళ కమాండర్ కామ్రేడ్ గోపి గారితో ఉన్నాం. నమస్కారం అండి.
నమస్తే.
అసలు మీ జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది? అసలు మీ బాల్యం ఏంటి? అసలు మీది ఏ ఊరు? అసలు మీరు ఈ ఉద్యమానికి వెళ్ళడానికి గల కారణాలు చెప్పగలుగుతారు?
Okay, thank you. ముందుగా మీ ఛానలు అభినందనలు తెలియజేస్తూ ప్రేక్షకులకు కూడా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో CPIML న్యూ డెమోక్రసీ పార్టీ అంటే అప్పుడు CPIML ప్రజాపంథా పార్టీగా ఉన్నటువంటి దళాలు చిన్న చంద్రన్న, భోగ శ్రీరాములు, మాధవన్న వాళ్ళ దళాలతోటి నాకు పరిచయం ఏర్పడింది. అప్పుడు నేను నైన్త్ నుంచి టెన్త్ ఎగ్జామ్ రాసి మా విలేజ్లో దళాలు వచ్చి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఆకర్షిస్తున్నాయి. ఇక్కడ దోపిడీ పెట్టుబడిదారులు, అక్కడ పెత్తందారులు సాగిస్తున్నటువంటి యొక్క విధానాల్ని వ్యతిరేకిస్తూ ఆ ఉద్యమానికి ఆకర్షితులై ఎనభై నాలుగులో ఉద్యమంలోకి వెళ్ళడం అనేది జరిగింది. మాది
అంటే అసలు మీ బాల్యం ఎప్పుడు, అసలు మీ మీది ఏ ఊరు, అసలు అసలు మీ తల్లిదండ్రులు ఎవరు?
మాది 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 ఎంచగూడెం, పాకాల కొత్తగూడెం మండలం. అప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా, కానీ ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా. మా నాన్న పేరు త ధనసరి లచ్చయ్య, అమ్మ పేరు బుచ్చమ్మ. మేము మొత్తం ఏడుగురం
అన్నదమ్ములు.
సంతానం. అట్లా ఉద్యమంలోకి నేను వెళ్ళడం జరిగింది.
అసలు అసలు మీ అసలు పేరు ఏంటండి?
అసలు పేరు ధనసరి సమ్మయ్య, పార్టీ పేరులో గోపన్న, గోపి అని ఎక్స్పోజ్ అయింది.
అంటే మీరు ఎంతవరకు చదువుకున్నారు? అంటే మీ బాల్యంలో మీకు మీరున్నటువంటి ఆ గ్రామీణ ప్రాంతాల్లో, అంటే అది నాకు తెలిసి ఎంచగూడెం అంటే దాదాపు అది గ్రామీణ ప్రాంతంగా ఉన్నది కదా, అప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్య మీకు దగ్గరగా ఉండేనా? అసలు మీకు విద్య అందేనా ఆ రోజుల్లో?
ఫిఫ్త్ క్లాస్ వరకు మా విలేజ్లో ఉండే ఎంచగూడెంలో. అక్కడ నుంచి మా పక్క విలేజ్ సాదడిపల్లి, అక్కడ ఉన్నతమైన హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో జాయిన్ అయ్యాను. అక్కడ టెన్త్ ఎగ్జామ్ రాసి నేను ఉద్యమంలోకి వెళ్ళిపోవడం అనేది హాస్టల్, ఎస్టీ హాస్టల్, దాంట్లో చదువుతాను.
హాస్టల్లో ఉండేది, ఎస్టీ ఎస్టీ హాస్టల్లో ఉండేది. అంటే మీరు ఆ టెన్త్లోనే, అంటే పదో తరగతుల్లోనే ఉద్యమాల్లోకి వెళ్ళారా?
పదో తరగతి ఎగ్జామ్ రాసి దళంలోకి వెళ్ళాను.
అంటే పదో పదవ తరగతి చదువుతున్న క్రమంలో, అంటే పదవ తరగతి మామూలుగా పిల్లలందరూ చదివే క్రమంలో ఉద్యమాల వైపు మీరు ఎంత దారి, అంటే అక్కడ ఏమన్నా మీ విద్యార్థి సంఘాలతో మీరు కనెక్ట్ అయ్యారా, లేకపోతే అసలు ఆ పదవ తరగతి చదువుకుంటూ ఉద్యమాలకు పోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది?
ఓకే. అక్కడ విద్యార్థి సమస్యలు కానీ, లేకపోతే అక్కడ ప్రజలు ఎదుర్కొన్నటువంటి మౌలిక సమస్యలు కానీ, వాళ్ళ కూలి రేట్లు, వాళ్ళతోటి పెత్తందారులు వ్యవహరిస్తున్నట్టు యొక్క అణిచివేత ధోరణులు ఇవన్నీ వ్యతిరేకిస్తూ ఆ క్రమంలో ప పరిచయాలు ఏర్పడ్డాయి the moment దళాలు. అట్లా దళాలు పోవడానికి ఆకర్షిస్తున్నాయి, పోవడానికి అవకాశం ఏర్పడింది.
అంటే మీ- అప్పటికే మీ గ్రామంలో ఆ, దళాల కదలికలు కానీ, అప్పటికే మీ గ్రామంలో పార్టీ శ్రేణులు ఉండడం వల్ల అక్కడ ఆకర్షణీయత పోయి- మాత్రమే పోయింది మీరు.
అవు
అంటే అంటే విద్యార్థి సంఘాల్లో పనిచేసలేమన్నా మీరు? అంటే ఇట్లా మీకేమన్నా సపోర్ట్ ఉన్నట్టు విద్యార్థి సంఘాల్లో పనిచేసుడు ఏం లేవా?
అప్పటికి విద్యార్థి సంఘం ఉన్నది, రైతు కూలీ సంఘాలు ఉన్నాయి, అన్నీ ఈ మా పార్టీకి సంబంధించి అనుబంధ సంస్థలు ఎనిమిది ఉన్నాయి. ఆ సంఘాలన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి.
అంటే ఏ సం- ఏ సంవ ఇప్పుడు టెన్త్ క్లాస్ మీరు ఏ సంవత్సరం అయిపోయిన తర్వాత డైరెక్ట్ మీరు అజ్ఞాతంకి వెళ్ళారా, లేకపోతే పార్టీగా పనిచేసిన తర్వాత అజ్ఞాతంకి వెళ్ళారా?
డైరెక్ట్ పార్టీ నిర్ణయంలో భాగంగానే
పదో తరగతి తర్వాత అజ్ఞాతంకి వెళ్ళిపోయారు డైరెక్ట్.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు
ఎనభై నాలుగులో డైరెక్ట్ దళంలోకి చేరిపోయారు.
దా దా వెళ్ళిపోయాం.
అప్పుడు అంటే ఎవరు ఉండేవారు లీడర్గా? అంటే అప్పుడు ఆ-
అప్పుడు చిన్న చంద్రన్న, మాధవన్న
మాధవన్న మాధవన్న ఉన్న టైంలో మీరు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనే మీరు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాము. ఇక్కడ నుంచి ఒక రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా అక్కడ దళాలు జనార్దన్ రెడ్డి, భాస్కర్ అన్న అంటారు, తర్వాత కోటన్న, మన ప్రభాకర్ అన్న అని మీకు తెలుసు, వాళ్ళ కొడుకు, వాళ్ళ వాళ్ళ ఫాదర్ తోటి కూడా తిరిగాను నేను.
ఆ, ఉమ్, ఆ,
బాటన్న, గుండాల ఏరియా కమాండరు, ఎల్లన్న, ఇలాంటి వాళ్ళతోటి మేము పనిచేసాం.
ఆ. అంటే మీరు జిల్లాల వైజ్గా రాష్ట్రం వ్యాప్తంగా తిరిగేవారా?
మొత్తం ఖమ్మం, వరంగల్ ఏజెన్సీ ఉద్యమంలోనే ఎక్కువ మా పని విధానం ఉండేది.
ఆ,
ఎప్పుడు కూడా మైదానానికి అడుగుపెట్టిన పరిస్థితులు లేవు.
ఆ.
దాదాపు మొత్తం ఏజెన్సీ, అడవి గ్రామాల్లోనే తిరిగేది.
అప్పుడే అప్- అప్పటి ప్రా- అప్పటి టైంలో ఎమర్జెన్సీ ఉండేదని నేను కదా.
ఎమర్జెన్సీ బాగానే ఉండేది, తీవ్రంగా నిర్బంధం ఉండేది.
ఆ.
ఆ నిర్బంధం తట్టుకొని ప్రజలు మమ్మల్ని కంటిలో పాపల్లాగా కాపాడుకుని ఉంటూ అట్లా ఒక నాయకత్వ స్థానంలో మమ్మల్ని నిలబెట్టడం అనేది జరిగింది.
మీరు ఉద్యమాలకు వెళ్ళిన తర్వాత, అంటే ఉద్యమంలో కొనసాగుతున్న నేపథ్యంలో తర్వాత ఉద్యమంలోపై మీరు ఏం నేర్చుకున్నారు? అంటే ఉద్యమం మీకు ఏం నేర్ప- ఏం నేర్పింది? అంటే నా- నేను విన్నంత వరకు అయితే దళాల్లో కూడా చదువు నేర్పుతారు, దళాల్లో కూడా జ్ఞానాన్ని నేర్పు- నేర్పుతారని ఎన్నో వార్తాపత్రికల్లో కావచ్చు, నీ చా- కొంతమంది ఇంటర్వ్యూల ద్వారా కూడా నిన్న. అది నిజమేనా అసలు? అలాగ పోయినాక నిజంగా చదువు నేర్పుతారా?
వాస్తవమే అది. పార్టీలో దాదాపు చదువుకునే వాళ్ళు వస్తుంటారు, చదువు లేని వాళ్ళు కూడా వస్తుంటారు. కూలి పని చేసేవాళ్ళు, అనేక కష్ట సుఖాలు ఎదుర్కొని ఉన్నటువంటి వాళ్ళు, కష్టజీవులే ఎక్కువ దళాల్లోకి ఆకర్షితులై వస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా అక్కడ కొద్దిగా చదువు రాని వాళ్ళకు కూడా పాఠశాలలాగా చదువు కూడా నే నేర్పడం అనేది జరుగుతుంటుంది అందులో. అట్లా నాకున్నటువంటి ఉన్నతమైన యొక్క చదువు ఏదైతే మనం పదో తరగతి చదివామో అక్కడ దళ సభ్యులకు కూడా మేము బోధనలు చేసేవాళ్ళం.
ఉమ్.
ఆ పలకలు పలక ఇచ్చి ఆ నుంచి క్ష వరకు దిద్దించినటువంటి సంఘటనలు ఉన్నాయి. కొద్ది పుస్తకాలు పట్టించి మా విప్లవోద్యమ సాహిత్యాన్ని చదివి చదివించినటువంటి ఒక స్థితి ఉంది. అలాగే రైటింగ్ కూడా కుదరాలి, దళ సభ్యులకు రైటింగ్ కూడా కుదరాలి.
ఆ.
ఆ రైటింగ్ కూడా మనం రోజుల పడి నోట్సులు నోట్సులు రాపించినటువంటి స్థితి కూడా ఉన్నది. అట్లా మొత్తం బూర్జువా ఆలోచన విధానం నుంచి ఒక విప్లవ స్పిరిట్ను అందించే విధంగా ఈ సాహిత్యాన్ని ఆ విధంగా మేము నేర్పేవాళ్ళం.
అంటే అతి చిన్న చిన్న వయసు అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ అంటే చాలా చిన్న వయసు. చిన్న వయసులో మీరు పోయిన అంటే ఇప్పుడు అడవి ప్రాంతం అంటే మామూలుగా మనం ఈ రోడ్డు మీద నైట్ పూట నడుస్తుంటేనే మనకు కొన్ని దారులు తెలియవు, కొన్ని పరిస్థితులు మనం ఎట్లా ఉంటుందో అది మనం ఇప్పుడు మేము అనుభవిస్తూనే ఉన్నాం. అలాంటిది ఆ చిన్న వయసులో అడవి ప్రాంతంలో అడవి జంతువులతో కాదు, ఆ నైట్ ఎప్పుడు కూడా మీకు ఈ ఈ దారి మేము ఎంచుకు ఎందుకు ఎంచుకున్నాం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ జల్సాలకు తిరిగే కార్యక్రమాలు ఉన్నటువంటి ఆ యుక్త వయసులో ఆ దారిని ఎంచుకోవాల్సిన పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది?
మంచి ప్రశ్నే. దాదాపు అప్పుడున్నటువంటి యొక్క విప్లవోద్యమ స్పిరిట్ ప్రజలకు కానీ మాలాంటి యువకుల యువకులకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చే యొక్క స్థితి అనేది ఆనాడు ఏర్పడ్డది. ఏర్పడి మేము అట్లా ఆకర్షితులై వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు రాజకీయాల విషయాల పట్ల కానీ లేకపోతే సైద్ధాంతికంగా కానీ పార్టీ నిర్మాణానికి సంబంధించి పార్టీ బాధ్యులు నాయకత్వం చెప్పినటువంటి స్పిరిట్ తోటి బాగా ఇంకా ఎక్కువ పని చేయాలంటే ఒక కుతూహలమే మాకు బాగా ఏర్పడేది. అట్లా పనిచేసాం ఉద్యమంలో. అట్లా నిలదొక్కుకోవడానికి, ధైర్య సాహసాలు ఇవ్వడానికి అట్లా తోడ్పడింది ఎక్కువగా.
అంటే మీ మీరు అడవిలో ఉన్నప్పుడు అంటే మీరు అడవిలో జరుగుతున్న కార్యక్రమంలో ఇటు ప్రభుత్వం తరపు నుంచి కూడా నిర్బంధాలు ఉన్న ఆ టైం అది, మీ వైపు అంటే మీ మీద ఎప్పుడైనా దాడులు జరిగినాయా? మీరు ఆ అంటే ఉద్యమ అడవిలో ఉన్నప్పుడు మీ వైపు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మీ ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా?
దాదాపు గవర్నమెంట్ నుంచి దాదాపు మేము ఈ యొక్క అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థని నిర్మూలించాలనే ఒక లక్ష్యం కోసమే పనిచేసినట్టు యొక్క పార్టీ కనుక అట్లా ఒక ప్రతిఘటన పోరాట లైను రూపొందించుకొని పనిచేస్తున్నటువంటి క్రమంలో మా మీద కూడా తీవ్రమైన నిర్బంధం కొనసాగింది. ఆ నిర్బంధంలో దాదాపు మా ప్రజల మీద కానీ, మాకు సపోర్టుగా ఉన్నటువంటి కార్యకర్తల మీద కానీ, అదేవిధంగా నాయకత్వం మీద కూడా తీవ్రంగా నిర్బంధించి అరెస్టులు చేసి జైళ్ళ పాలు చేసిన స్థితి ఉంది. అదేవిధంగా మాకు సహకరిస్తున్నటువంటి కార్యకర్తల మీద, ప్రజల మీద అనేక యొక్క నిర్బంధాలు కొనసాగించినటువంటి స్థితి ఉంది. అట్లాగా మా మా దళాల మీద కూడా అనేక యొక్క దాడులు కూడా సంఘటనలు జరిగినాయి. అట్లా ఉదాహరణకి ఎంచగూడెంలో మా ఊరు సొంతూరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే పద్దెనిమిదిన ఎన్కౌంటర్ జరిగింది. దాంట్లో వాసం పాపయ్య అని చెప్పేసి రైతు అదే గ్రామానికి సంబంధించి గ్రామ సానుభూతి పరుడు చనిపోయాడు.
అంటే దళం ఉండే అతను
దళం దళం లేడు, దళం దళానికి దగ్గరకు వచ్చాడు. మాతో మీటింగ్ అయి మీటింగ్ అయి వెళ్తున్న క్రమంలో ఆయన చనిపోయాడు.
మీతో మీటింగ్ కలవడానికి వచ్చాడు.
అదొక రకంగా బూటకప్ ఎన్కౌంటరే చేయబడ్డది. అది ఎనభై తొమ్మిది అంటే ఎన్టీ రామారావు గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉన్న హయాంలో జరిగింది అది.
అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఎన్కౌంటర్లు చూసి ప్రభుత్వ మీరు చెప్పినట్టు బూటప్ ఎన్కౌంటర్లు అని చెప్పి ఎన్నో అంటే జరుగుతూ ఉన్నాయి. బూట బూటక ఎన్కౌంటర్ జరుగుతాయి. అంత దాన్ని చూసిన నేపథ్యం అంటే దాన్ని చూసిన క్రమంలో ఎన్కౌంటర్ మీ కళ్ళతో చూసిన తర్వాత కూడా ఈ దారిలో పోవడం వల్ల నేను కూడా రేపు నాకు కూడా ఈ ప్రాణహాని ఉంది అని చెప్పేసి మీకు భయం అనిపించలేదు?
అటువంటి భయం అనేది ఉండకపోయేది. దాదాపు ఎప్పుడైతే మేము ఒక రాజకీయంగా, సైద్ధాంతికంగా, నిర్మాణంగా, ఒక పటిష్టవంతంగా పనిచేయాలంటే బాగా మాకు స్పిరిట్ వచ్చింది కనుక అసలు ఎప్పుడు కూడా వెనకకి తిరగాలి అనేటువంటి ఒక ఆలోచన లేదు మాకు అసలు ఏమాత్రం కూడా. ముందుకే నడవాలి, మనము ఏ త్యాగానికైనా సిద్ధపడాలనే ఒక లక్ష్యంతో మేము పనిచేస్తాము.
సరే, మీరు ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు ఏమనుకోనంటే ఎక్కువ మంది గిరిజనులు కానీ దళితులు మాత్రమే ఇలాంటి ఉద్యమాల్లోకి వెళ్తున్నారు. అంటే అగ్రకులాల ఎందుకు ఉద్యమాలకు రావట్లేరు? ఒకవేళ అగ్రకులాల వాళ్ళు ఉద్యమానికి వచ్చినా కూడా అగ్రకులాల వాళ్ళు లీడర్గా ఉంటారు, గిరిజనులు దళితులు మాత్రం వాళ్ళ కింద కమాండర్లుగానో లేకపోతే దళ సభ్యులుగానో ఉంటున్నారు. ఎక్కువ మంది కూడా గిరిజనుల పాలన కోల్పోతున్నారు. అంటే కమ్యూనిస్ట్ పార్టీలో కూడా అగ్రవర్ణం వీళ్ళు గిరిజనులు వీళ్ళు దళితులు అనే తేడాలు ఉన్నాయా?
విప్లవోద్యమంలో అటువంటిది ఏం లేదు. దాదాపు ఈ యొక్క ఏజెన్సీ ఉద్యమాలలో ఇప్పుడున్నటువంటి మేము పనిచేసినటువంటి ఏజెన్సీ ఉద్యమాలలో ఎక్కువ ఈ యొక్క దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఈ ఏరియా ఈ ఏరియాలో జీవిస్తూ ఉంటారు. వాళ్ళే ఎక్కువగా మాకు సహకార సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉంటారు. అటువంటి మట్టి మట్టిలో మాణిక్యాలుగా ఏర్పడాలనే ఒక లక్ష్యంలో భాగంగానే అక్కడి నుంచి ఆ క్యాడరు కార్యకర్తలు ఎక్కువ ఉద్యమంలోకి వచ్చేవాళ్ళు. వాళ్ళని అక్కడ నాయకత్వంగా మేము ఏర్పాటు చేసుకొని పనిచేసే స్థితి ఉంది. అదే క్రమంలో అగ్ర కులాలకు చెందినటువంటి వాళ్ళు కూడా వచ్చేది. కానీ అటువంటి పెత్తందారి వ్యవహారాలు ఇవన్నీ ఉంటే పార్టీ పద్ధతుల్లోనే పనిచేయాలని చెప్పేసి కరాఖండిగా
మీ నిర్మాణంలో ఉండేది.
ఉండేది, మా కట్టుబాటు ఉండేది మాకు.
అగ్రకులాలు వచ్చినా కూడా ఖచ్చితంగా ఇలా మీకు అగ్రకులాలు లేరు, దళితులు లేరు, గిరిజనులు లేరు, అందరు కూడా సమానంగా ఉండాలని చెప్పి చెప్పేది పార్టీ.
అందరు సమానంగా సమానంగా ఉండాలనే ఒక లక్ష్యంతో చెప్పేవాళ్ళు
ఇప్పుడు మీ మీ దాంట్లో ఒక గిరిజన తెగ నుంచి ఉద్యమాలకు వచ్చి ఒక రాష్ట్ర స్థాయి లీడర్ కానీ కేంద్ర స్థాయి లీడర్ పోయిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు. అట్లా కేంద్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు, రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్నారు.
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే బయట బూర్జువా పార్టీల వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ మన బీజేపీ పార్టీ కొన్ని పార్టీలు చూసుకున్నట్టే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, కమ్యూనిస్ట్ పార్టీలో కూడా అగ్రకులాలు ఉన్నాయి, కమ్యూనిస్ట్ పార్టీలు నడిపించే కూడా అగ్రకులాలు అని చెప్తున్నారు.
అంటే వాళ్ళు బూర్జువా పార్టీలు చెప్తున్నారు, అది నిజమా అబద్ధం అనేది ఆ కమ్యూనిస్ట్ పార్టీ ఉన్న వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతారు.
అది వాస్తవం కాదు. అట్లా ఉంటే అది విప్లవ పార్టీ అనబడదు. దాదాపు మా CPIML న్యూ డెమోక్రసీ పార్టీలో గిరిజనులు అనేటువంటి వాళ్ళు కేంద్ర కమిటీలో ఉన్నారు, రాష్ట్ర కమిటీలో ఉన్నారు. నేను కూడా రాష్ట్ర కమిటీ మెంబర్నే. అట్లా ఇప్పుడు ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా ఉద్యమ బాధ్యతలు చేపట్టి పనిచేస్తున్నా. CPIML న్యూ డెమోక్రసీ పెద్ద చంద్రన్న వర్గంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నా. ఇది అందరికీ కూడా తెలుసు, మా పార్టీ ప్రజల కోసం పనిచేస్తున్నది. ఎటువంటి అగ్రవర్ణాలకు సంబంధించి వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళే హయ్యర్ బాధ్యతలు ఉండి ఏదో వాళ్ళు చెప్తే మేము చేయాలనే ఉద్దేశం అట్లేం లేదు. అట్లాంటి మా పార్టీ నిబంధనలు కానీ మా రాజకీయ పందా కానీ ఒప్పుకోదు.
ఈ ముప్పై సంవత్సరాల మీ సుదీర్ఘ ఉద్యమంలో అంటే మీరు అజ్ఞాతంలో పనిచేసిళ్ళు, తర్వాత వచ్చి రాష్ట్ర కమిటీలో పనిచేసిళ్ళు. ఈ సుదీర్ఘ ఉద్యమంలో పనిచేసిన తర్వాత అంటే కొంతమంది విప్లవ ఉద్యమంలో బయట ఉండి పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బయట విషయాలు మాత్రం తెలుస్తాయి. మీరు బయట పనిచేసిళ్ళు, తర్వాత పూర్తిగా అజ్ఞాతంలో కూడా పనిచేసిళ్ళు. ఈ ముప్పై సంవత్సరాల మీ ఉద్యమం తర్వాత అసలు మీరు ఆ ఏం ఆకాంక్షించి మీరు ఉద్యమంలోకి వెళ్ళో, మీరు ఏదైతే ఆకాంక్ష ఆకాంక్షించి వెళ్ళో అది నెరవేరిందా లేదా?
దాదాపు మేము తెలిసి తెలియని వయసు లాంటిదే ఒక రకంగా చెప్పాలంటే. పదిహేను సంవత్సరాల వయసులోనే మేము పోయింది. అప్పటికి అప్పుడు తిరుగుతున్నటువంటి ఆత్మరక్షణ దళాల యొక్క మూమెంటు, వాటి యొక్క కదలికలు, వాటి యొక్క స్పిరిట్ తోటి పోయింది అనేది ముందే మీకు చెప్పాను.
అవును.
ఆ ఆకర్షణలో పోయిన క్రమంలో రాజకీయాల అంటే ఏంటో తెలియని పరిస్థితి, సైద్ధాంతికంగా తెలియని పరిస్థితి, నిర్మాణం అంటే కూడా ఏంటో తెలియని పరిస్థితి. కానీ పోయిన తర్వాత ఆ నుంచి క్షా వరకు రాజకీయంగా, సైద్ధాంతికంగా, నిర్మాణపరంగా ఓ రకంగా పార్టీ నాయకత్వం ఈ రకంగా మాకు రాజకీయ బోధనలు విరివిగా నేర్పించారు. పాఠశాలలు కావచ్చు, ఇవన్నీ నేర్పించారు. అట్లా పనిచేయాలంటే ఒక కుతూహలం పెరిగింది బాగా. అట్లా చైతన్యవంతులై ఒక మండల స్థాయి నుంచి, ఒక డివిజన్ స్థాయి నుంచి, ఒక జిల్లా స్థాయి నుంచి, ఒక రాష్ట్ర కమిటీ స్థాయి నుంచి, ఒక ఏరియా కమిటీ స్థాయిగా పనిచేయాలంటే ఒక అజ్ఞాతంలో పనిచేయాలంటే ఒక కుతూహలం పెరిగింది.
అసలు ఈ సమాజంలో ఏం మార్చాలనుకున్నారు మీరు పోయి? ఈ సమాజం
సమాజంలో మార్చాలనేది విషయానికి వచ్చేటప్పటికి దాదాపు ఈ యొక్క దోపిడీ వ్యవస్థ అనేది పోవాలి, పేదోడి రాజ్యం రావాలి. సింపుల్గా చెప్పాలంటే అంటే ఈ అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థని పెకిలించేసి దాన్ని నిర్మూలించేసి దాని స్థానంలో దాని స్థానంలో నూతన ప్రజాస్వామిక విప్లవం తీసుకురావాలంటే ఒక లక్ష్యం కోసం ఒక విప్లవ పార్టీగా CPIML న్యూ డెమోక్రసీ ఆ లక్ష్యం కోసం పనిచేసింది. ఇప్పటి వరకు ఏమి లక్ష్యాలు సాధించగలిగింది, ఏం ప్రజలకి సాధించి పెట్టింది అని చూస్తే ప్రధానంగా ఇక్కడ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇది ప్రధాన అంశం. ముందు వాళ్ళకు భూమి కావాలి. భూమి కావాలంటే ఇప్పుడున్నటువంటి దోపిడీ పాలకవర్గ పార్టీలు వాళ్ళకి కనీసం బతకడానికి ఏమాత్రం కూడా లేనటువంటి ఒక స్థితి ఉన్న స్థితిలో కనీసం అప్పుడు దళాలుగా మూమెంట్లో తిరుగుతున్నప్పుడు ఆకులాలను తినేటువంటి ఒక పరిస్థితి, అడవిలో ఉన్నటువంటి పండ్లు రకరకాల అవే ఒక జీవనాధారంగా జీవించినటువంటి ఒక స్థితి ఆనాడు ఉన్నది. కానీ వీళ్ళకి ఏం చేయాలి అనేటువంటిది మా పార్టీ ఆధ్వర్యంలోనే ఆ సాయుధ దళాలు వీళ్ళు ఏదో పోడు భూములు కొట్టించి అక్కడ మనం వీళ్ళకు ఇంత భూమిని కల్పిద్దాం అని చెప్పేసి అట్లా మేము పోడు భూములు కొట్టించి అక్కడ వాళ్ళకు భూమిని సాగు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా వాళ్ళు మొక్కజొన్న పండించుకున్నారు, పజ్జొన్న పండించుకున్నారు. ఇప్పటి వరకు దాంట్లో రకరకాల వాణిజ్య పంటలు కూడా తీసుకున్నారు. తీసుకొని ఇక్కడ బతకగలుగుతున్నారంటే మాలాంటి విప్లవ గ్రూపుల ఆధ్వర్యంలోనే లక్షలాది ఎకరాలు లక్షలాది ఎకరాలు సంపాదించుకొని సాగు చేసుకొని ఇప్పటి వరకు పేద ప్రజలు బతుకుతున్నారు.
అంటే అప్పుడంటే మీరు అన్నారు అర్ధ అర్ధ వలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ అన్నారు. అప్పుడు దొరల దొరల పాలన ఉండేది, అప్పుడు దొరలు రాజుల పాలన ఉండేది కాబట్టి అప్పుడు పేదలు హింసించే వాళ్ళు అర్ధ వలస అర్ధ భూస్వామ్యం ఉండేది. కానీ పంతొమ్మిది వందల డెబ్బైలో అదే మాట మాట్లాడుతున్నారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే మాట మాట్లాడుతున్నారు. అంటే అప్పటికిప్పటికి ఏం మారలేదంటారా?
వ్యవస్థలో దోపిడీ వర్గంగా అదే ఉన్నది దాదాపు. కాకపోతే ఇప్పుడు కొద్దిగా అభిప్రాయాలు కొన్న కొందర్లలో రాజకీయ కోణాలలో రకరకాల చర్చలు నడుస్తున్నాయి. వాస్తవంగా మీరు అన్నట్టు సమాజంలో అర్ధవలస అర్ధ భూస్వామి దేశమా లేకపోతే ఇది పెట్టుబడిదారు దేశమా అనేది ఒక చర్చ కూడా నడుస్తున్నది. అయితే ఇప్పటి వరకు వ్యవసాయక దేశం వెనకబడ్డ దేశమే భారతదేశం. నూటికి డెబ్బై ఎనభై శాతంగా వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతున్నారు. కాబట్టి ఇక్కడ అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థనే ఇక్కడ కొనసాగుతున్నది. పెట్టుబడిదారు సమాజం అనేది వ్యవస్థ అనేది రాలేదు. వస్తే ఇట్లా ఉండదు పరిస్థితి. అప్పుడు పెట్టుబడిదారి సమాజం, పెట్టుబడిదారి వ్యవస్థ ఉంటే అప్పుడు సోషలిస్టు విప్లవం ద్వారా విప్లవం రాగలుగుతుంది, మార్క్స్ చెప్పిన సూత్రం ప్రకారం. కాబట్టి ఇప్పుడు అర్ధవలస అర్ధ భూస్వామ్య వ్యవస్థ దాని రూపుమాపితే దాని స్థానంలో నూతన ప్రజాస్వామిక విప్లవం వస్తుంది. ఆ తర్వాత ఈ పెట్టుబడిదారీ వ్యవస్థని అంతం చేసినప్పుడు అప్పుడు సోషలిస్ట్ విప్లవం వస్తుంది అనేది రెండు పద్ధతుల్లో మనకు ఉన్నది. ఇప్పటి వరకు కూడా అదే ఒక క్లియర్ కట్ తోటి మా పార్టీ పనిచేస్తూ ఉన్నది. కాబట్టి అర్ధవలస అర్ధభూస్వామ్య వ్యవస్థనే భావిస్తుంది.
అంటే పన్ పంతొమ్మిది వందల డెబ్బైలో ఉన్నటువంటి ఈ దోపిడీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఇప్పుడు లేదంటారా? అంటే అప్పుడు దోపిడీ వ్యవస్థ ఉన్నది, దొరల పాలన ఉన్నది, పెట్టుబడిదారులు ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ప్రజలు కమ్యూనిస్ట్ అయిపో కమ్యూనిజం అయిపోయారు, ప్రజలు కమ్యూనిస్ట్ రావాలని కోరుకున్నారు. అంటే ఈ రోజు కమ్యూనిస్టు వర్గాలు ఈ రోజు లేకుండా పోయినాయి, దళాలు లేకుండా పోయినాయి, కమ్యూనిస్ట్ అనేది అర్థమైపోయే పరిస్థితికి వచ్చింది. అంటే భారతదేశంలో దోపిడీ లేనట్టేనా ఇప్పుడు?
భారతదేశంలో దోపిడీ అప్పుడు ఉన్నది, ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు ఒక
కానీ ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు కమ్యూనిజాన్ని?
ప్రజలు వ్యతిరేకించట్లేదు, ప్రజలే ప్రజలే ఇప్పుడు కోరుకుంటా ఉన్నారు కావాలని. ఎందుకంటే ప్రశ్నించే తత్వం, ప్రశ్నించే గొంతుకల్ని తయారు చేసిందే కమ్యూనిజం. కమ్యూనిజం తోటే ఈరోజు ఈ యొక్క దోపిడీ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ పోరాటాలు జరుగుతున్నాయంటే కమ్యూనిజమే ప్రధాన కారణం.
అంటే కమ్యూనిజం అంటే కమ్యూనిజాన్ని వ్యతిరేకిస్తారని కాదు, కమ్యూనిజంలో ఉన్నటువంటి దళాలు కావచ్చు, కమ్యూనిస్టులు అని చెప్పుకునే వ్యక్తులు కావచ్చు. ఇప్పుడు ఒకప్పుడు ఒక ఊర్లో నుంచి కానీ ఒక జిల్లా నుంచి కానీ వందల మంది వందల సంఖ్యలో దళ సభ్యులు ఉండేవాళ్ళు, అడవి అడవి ప్రాంతాల్లో కానీ దళ సభ్యులు ఉండేవారు, వాళ్ళ వర్గాలు ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రజా సంఘాలు ఉండేటి. ఇవన్నీ ఉన్న నేపథ్యంలో అప్పుడు దోపిడీ ఉంది, ఇప్పుడు దోపిడీ ఉంది. కానీ ఇప్పుడు ఆ సంఘాలు ఏవైతున్నాయి కను కనుమరుగైపోతున్నాయి. అంటే అప్పుడు దోపిడీ ఉన్నది కాబట్టి అప్పుడు ఉన్నది, ఇప్పుడు దోపిడీ లేదనా నేను ఆ క్వశ్చన్ అడిగాను.
ఓకే, అది ఈ మంచి ప్రశ్న ఇది. దాదాపు ప్రజలు సాధించుకున్నటువంటి ఏవైతే విజయాలు ఉన్నాయో ఇందాక నేను చెప్పినా చూడండి, భూమి, భుక్తి, విముక్తి, ఈ వచ్చిన తర్వాత దాదాపు దోపిడీ పాలక వర్గాలు కూడా నూతన పారిశ్రామిక విధానాల్ని తీసుకొచ్చిన క్రమంలో ఈ కార్పొరేటివ్ వ్యవస్థ లో కార్పొరేటివ్ భావాలు కలిగినటువంటి ఈ పాలకవర్గ పార్టీలు ఏవైతే ఉన్నాయో మొత్తం ఈ యొక్క మొత్తం అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదల్ని మొత్తము దోసుకోవడం కోసం అక్కడ పరిశ్రమల్ని పెట్టి, పారిశ్రామికవేత్తలు అక్కడ పరిశ్రమల్ని పెట్టి అక్కడ ప్రజల మీద తీవ్రమైన యొక్క నిర్బంధం కొనసాగిస్తున్నటువంటి ఒక క్రమం ఉన్నది. దానికి ఎవరు అని అంటే మాలాంటి CPIML న్యూ డెమోక్రసీ పార్టీ కావచ్చు, కొన్ని విప్లవ సంస్థలు కావచ్చు, ఉదాహరణకి మావోయిస్ట్ పార్టీ కావచ్చు, ఇటువంటి పార్టీలు అక్కడ అండగా ఉన్నాయి. కాబట్టి అండగా ఉన్నటువంటి పార్టీల్ని, దళాల్ని నిర్మూలించాలి, లేకుండా చేయాలి అనే దాంతో ఈ యొక్క దోపిడీ పాలక వర్గాలు కంకణం కట్టినాయి. ఆ విధంలోనే నిర్బంధం కొనసాగించి ఈరోజు దళాల్ని లేకుండా చేయడానికి, ప్రధానంగా నిర్మూలించడానికి కారణమైంది. వాస్తవంగా లేకుండా పోవడానికి కూడా ముఖ్య కారణం కూడా అదే. అదే కాకుండా మొత్తం విప్లవోద్యమే దెబ్బతిన్నది వాస్తవం కాదు. ఇప్పుడు CPI మావోయిస్ట్ పార్టీ ఉన్నది. ఈ మావోయిస్ట్ పార్టీ కూడా దాదాపు పశ్చిమ మన ఛత్తీస్గఢ్లో కానీ మహారాష్ట్రలో కానీ ఇటువంటి ప్రాంతాలలో ఇప్పుడు కగారా అనే పేరుతోటి తీవ్రమైన యొక్క నిర్బంధం చేసి ప్రజల్ని అక్కడ నుండి ఒక గోండుల్ని హత్య చేసే ఒక పరిస్థితి అనేది సాగుతూ ఉన్నది.
చివరికి ఒక ప్రశ్న, ఈ సుదీర్ఘ ఉద్యమంలో మీరు పనిచేసిన ఈ సుదీర్ఘ ఉద్యమంలో అసలు ప్రజలు ఏం ఏం నేర్చుకున్నారు, మీరు ప్రజలకు ఏం పిలిపియాలనుకుంటున్నారు?
ఈ యొక్క ప్రజలకి ప్రధానంగా మేము పిలిపించేది ఏంటంటే, ఏదైతే ప్రజల యొక్క సమస్యలు భూమి భుక్తి విముక్తి కల్పించబడిందో వాటి యొక్క లక్ష్యాల్ని నెరవేర్చడానికి ఇప్పటివరకు ఒక విప్లవ పార్టీలు చేయవలసిన పద్ధతుల్లో చేశాయి. ఇంకా అటువంటి పోరాటాల్లో ప్రజల్ని పోరాటాలకి పోరాటాలలోకి భాగస్వాములు కావాలని చెప్పేసి అన్ని వర్గాల ప్రజల్ని మేము రాజకీయంగా, సైద్ధాంతికంగా, నిర్మాణపరంగా వాళ్ళని ఎడ్యుకేట్ చేసి మా ఉద్యమాల్లోకి రావడం కోసం ఇంకా తీవ్ర పద్ధతుల్లోనే మా నిర్మాణాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాం.
పిలవగానే మాకు మీ అమూల్యమైన టైం ఇచ్చి మాకు ఇంటర్వ్యూకి సహకరించినందుకు విప్లవ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
Okay.
Okay viewers, thank you.